అక్షరాల అక్షర కార్మికుడు, అక్షర యోధుడు రామోజీరావు గారు. రామోజీరావు గారి వల్ల, ఆయన ప్రేరణ వల్ల ఇంకా ఎందరో పత్రికలు పెట్టారు. ప్రేరణ అంటే ఆయన ఇరుకును పెట్టడం వల్ల, ఆయన రాయించిన వాటి వల్ల వీళ్ళు పేపర్లు పెట్టాలని పెంచి పెట్టారు. అది ఆయన ప్రేరణ, ఆదర్శం. వ్యాపారంలో కూడా ఆయన చేసిందంతా కూడా వ్యాపారం ఆదర్శంగా, ఆదర్శవంతమైన వ్యాపారం చేసి ఎంతో మంచి ఉత్పత్తులు మనకి తెలుగువారికి ఎంతో కానుకగా ఇచ్చారు. మరి ఒక చేతిలో అంత ప్రజాదరణ పొందిన తెలుగు పత్రిక చేతిలో ఉన్నా కూడా ఆయన రాజకీయాల్లోకి రాకుండా, అధికారం కోసం ప్రయత్నించకుండా నిరాడంబరంగా గడిపినటువంటి మహా తపస్సు లాంటి వాడు, తపస్వి లాంటి వాడు ఆయన. ఒకసారి కృష్ణరాజు గారు వచ్చారు. ఈయన ఇచ్చిన డిన్నర్ పార్టీలో ఎక్కడో కృష్ణరాజు గారు వచ్చి భోజనం చేస్తుంటే ఈయనతో పాటు ఈయన సరిగ్గా ఏం తినట్లేదు. ఏంటంటే అలా తింటున్నారు ఏంటి, ఏం తినరు ఏంటంటే, ఇంకా నేను కొన్నాళ్ళు బతకాలి కృష్ణరాజు గారు అన్నాడు ఆయన. అప్పుడు రామోజీ ఫిలిం సిటీ తయారవుతుంది, నిర్మాణంలో ఉందన్నమాట. అంటే ఆ నిర్మాణం అయ్యేదాకానైనా బతకాలి అని కాబట్టి ఆయన ఆరోగ్య నియమాలు మరి ఆహార నియంత్రణ పాటించారు. ఆ తర్వాత మరి నిర్మాణం, ఫిలిం సిటీ నిర్మాణం అయ్యాక ఇప్పటి వరకు కూడా ఆయన ఆరోగ్యంగా ఉన్నారన్నమాట. ఏవో రాజకీయాలు ఉంటాయి కదా. హాస్పిటల్లో మొన్న హాస్పిటల్లో ఉన్నా కూడా వచ్చి ఆయన మీద మార్గదర్శి చిట్ ఫండ్స్ మీద దీని మీద విచారణకి ప్రశ్నించడానికి వచ్చారట అధికారులు. ఒక పక్క మరి హాస్పిటల్ వాళ్ళు ఎలా రానిచ్చారు వాళ్ళని పోలీసులు. మొత్తానికి ఆరోగ్యం పాడయ్యి ఆయన పరమపదం చేరారు. ఆయన మనకు అందించిన ప్రియపత్రాలు, ఈనాడు తెలుగు పేపర్, వాటిల్లో ఆయన అంతర్యామిగా ఉన్నాడు, నిర్గుణ తత్వంగా ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు. రామోజీరావు గారు అమర్ రహే.